దెందులూరు మండలం గాలాయగూడెం పంచాయతీ నాగులదేవుపాడు గ్రామంలో మేమంతా సిద్ధం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన మంచిని వివరించి రాబోయే ఎన్నికల్లో దెందులూరు శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న కొఠారు అబ్బయ్య చౌదరిని మరియు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కారుమూరి సునీల్ని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించి ఆశీర్వదించాలని కోరారు దెందులూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామిరెడ్డి నాని. గాలాయగూడెం సర్పంచ్ చిలకా సుబ్బారావు, తోట అచ్చయ్య, అంబటి లక్ష్మణరావు, మోర్ల రమణ, రాజేష్, శ్రీధర్, శివయ్య గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ గారికి, జోహార్ బాబు జగజ్జీవన్.
సరేనా? ఎమ్మెల్యే గారు ఒకటి, ఎంపీ గారు ఒకటి. పథకాలన్నీ వస్తున్నాయి, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మర్చిపోకండి, రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేయాలి. ఎమ్మెల్యే గారికి ఒకటి, ఎంపీ గారికి ఒకటి, మర్చిపోకండి. కొంచెం వెనకరా, కొంచెం అందరూ వెనక్కి జరగండి, మళ్ళీ కొంచెం వెనక్కి జరగండి.
జై జగన్,
రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేయాలి. రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేయాలి.
అమ్మా ఎదరండి అమ్మా, రా ఎదర్రా.
పాంప్లెట్ ఇటు, పాంప్లెట్ ఇటు. ఇదిగో, పట్టుకో.
జగన్, నాయకత్వం.
ఇది పట్టుకో, అదే పెట్టరా, అదే పెట్టు.
అదే అరే వెంకటేశ్వరరావు, అదే పట్టరా.
అయిపోయింది, అయిపోయింది.
నాయకత్వం.
మా తల్లి అందరికీ చెప్పాలి నువ్వే. సరే సరే, కట్టుకోండి. రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేయాలి బాబు, మర్చిపోకండి.
నాయకత్వం, ఆ ఊరు చేద్దాం, ఆ ఊరు చేద్దాం.
ఈ పేరు ఈ పేరు రాసుకోండి అమ్మ, నేను పెట్టిస్తాను ఇంటి స్థలం. ఎంతమంది ఉన్నారు ఇంట్లో? ఇంటి ఇంటి స్థలం నేను పెట్టిస్తాను. ఇదిగో అది ఫోటోలే తీస్తే
ఇటురా అమ్మా,
వద్దు వద్దు, వద్దు, అడిగి ఆడి ఎంప్లాయ్.
ఆడు రాకూడదు. అది
చూడమ్మా, ఇటు చూడు. ఆ ప్రెసిడెంట్ గారు పక్కన ఉన్నామా?
ఇటావా అమ్మా?
నీకు అర్థం.